నల్గొండ లోక్సభ నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు? నల్గొండ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా రఘువీర్ రెడ్డి, టీఆర్ఎస్ అభ్యర్థిగా కృష్ణారెడ్డి, బీజేపీ అభ్యర్థిగా సైదిరెడ్డి పోటీ చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఈ ముగ్గురులో రఘువీర్ రెడ్డి టూ నుంచి టూ అండ్ హాఫ్ ల్యాక్స్ అంటే two two to two point five మధ్య ఓట్ల మెజార్టీతోటి గెలవబోతుండు. ఇది నేను పార్టీ పరంగా చెప్పట్లేను, నేను చేసిన అనాలిసిస్, నేను ఇక్కడ కనుక్కుంటున్న దాన్ని బట్టి. మెయిన్ ఏంటంటే ఇది మా నియోజకవర్గం కాబట్టి మాకు కూడా దీని మీద అవగాహన ఉంటుంది. మెయిన్ రఘువీర్ రెడ్డికి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలంతా టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉండటము, అదొక ప్లస్ పాయింట్. ఇంకా ఆయన మీద కూడా కొంచెం మంచి ఒపీనియనే ఉంది జనాలల్లో, అదొకటి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజెంట్ నల్గొండ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది కాబట్టి ఇంకా ఎదురే ఉండకపోవచ్చు. బీఆర్ఎస్కు మైనస్ ఏంటంటే కంచర్ల కృష్ణారెడ్డి. కంచర్ల కృష్ణారెడ్డి అనే అతను నల్గొండ ఈ చిట్యాల ఈ సరౌండింగే తెలుసు. మామూలుగా మా సైడు మిర్యాలగూడ, హుజూర్ నగరు, కోదాడ ఇటు సైడ్ పోతే అసలు తెలియనే తెలియదు వీళ్ళకు అసలు అతను ఎవరనేది, అది పెద్ద మైనస్. ఇంకా సైదిరెడ్డి గురించి చెప్పాలంటే ఆయన బీఆర్ఎస్ నుంచి ఇళ్ళకి వచ్చిండు. ఆయన ఓ ఓట్లు చీల్చాయి బీఆర్ఎస్ఏ చీలుస్తాడు కాబట్టి ఇక థర్డ్ ప్లేస్ ఉంటుంది బీజేపీ. ఫస్ట్ సెకండ్ మాత్రం కాంగ్రెస్, సెకండ్ బీఆర్ఎస్ ఉండొచ్చు మా అంచనా ప్రకారం. టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తోటి రఘువీర్ రెడ్డి గెలవబోతుండు. ఇది నా ఒపీనియన్ అంతే. ఎవరిని ఇబ్బంది పెట్టుంటే క్షమించండి, నా ఒపీనియన్ మాత్రం నేను చెప్తున్నా నాకు తెలిసి.